అందరికీ నమస్కారం. ప్రజావాణి ఛానల్కి స్వాగతం. సార్వత్రిక ఎన్నికలకు మరొక డెబ్బై ఐదు రోజుల సమయం మాత్రమే ఉన్నందున రాష్ట్రంలో రాజకీయ పరిస్థితులన్నీ శరవేగంగా మారిపోతున్నాయి. రాజకీయాల్లో ఎవరూ చెప్పని విశ్లేషణలు మీకు అందించడానికి ఈ ఛానల్ని ప్రారంభించాం. దయచేసి ప్రజావాణిని సబ్స్క్రైబ్ చేసుకోండి. పవన్ కళ్యాణ్ గారికి ఢిల్లీ నుంచి పిలుపొచ్చింది. మరొక ఒకటి రెండు రోజుల్లో పవన్ కళ్యాణ్ గారు ఢిల్లీ పర్యటనకి వెళ్తారు. బహుశా ఒకవేళ బీజేపీ కానీ టీడీపీ జనసేన కూటమిలోకి రాకపోతే ఇదే ఆఖరి భేటీ అవుతుంది. ఒకవేళ వస్తే ఇలాంటి భేటీలు జరుగుతూనే ఉంటాయి. ఎందుకంటే ఇప్పటి వరకు బీజేపీ అవసరాల కోసం వైసీపీ, వైసీపీ అవసరాల కోసం బీజేపీ పరస్పరం సహకరించుకుంటూ వచ్చాయి. కానీ బీజేపీ ఇక ఎవరి వైపో తేల్చుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఎందుకంటే బీజేపీకి ఆంధ్రాలో ఓట్లు లేవు, సీట్లు లేవు. ఏదో ఒక పక్షాన చేరాలి. ఖచ్చితంగా నూటికి తొంభై శాతం బీజేపీ టీడీపీ జనసేన కూటమిలోకి వచ్చే అవకాశమే ఉంది. ఒకవేళ బీజేపీ కూటమిలోకి రాకపోతే ఇండైరెక్ట్గా రెండు వేల పంతొమ్మిది ఎన్నికలలాగే సిబిఐ ఈడీని రంగంలోకి దించి వైసీపీకి ఇండైరెక్ట్గా సహాయం చేస్తుంది. ఇంకా బయటికి చెప్పలేని వ్యవస్థల మద్దతు అప్పట్లో వైసీపీకి చాలానే అందించింది. కాకపోతే తెలుగుదేశం పార్టీ మీద కొండ పడింది, జనసేన పార్టీ మీద బండ పడింది. కాబట్టి తెలుగుదేశం పార్టీ ఘోరంగా ఇరవై మూడుకి పడిపోయింది. జనసేన పార్టీ అధ్యక్షుడే ఎమ్మెల్యేగా కూడా గెలవలేకపోయాడు. అదే జరిగితే బీజేపీ కూటమిలోకి రాని పరిస్థితుల్లో టీడీపీ జనసేనలు ప్లాన్ బి చూసుకోవాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆల్రెడీ అభ్యర్థుల ప్రకటనలో జగన్మోహన్ రెడ్డి ముందడుగులో ఉన్నాడు. అండ్ వైసీపీని ఒక రకంగా పోల్ మేనేజ్మెంట్ కింగ్ అని కూడా చెప్పుకోవచ్చు. బాబు పవన్లకి అర్థం కానంత వైసీపీ పోల్ మేనేజ్మెంట్ స్ట్రాటజీలు ఉంటాయి. దాన్ని తట్టుకొని వీళ్ళు ముందడుగు వెయ్యాలి అంటే వాళ్ళకంటే ముందుగా వీళ్ళు ఆలోచన చేయాలి. కానీ ఇప్పటికీ కూడా వీళ్ళు దాని మీద ఫోకస్ పెట్టకుండా సోషల్ మీడియాలో టీడీపీ జనసేనలు ఒకరినొకరు తిట్టుకునే దగ్గరే ఉన్నారు. బీజేపీ కూటమిలోకి రాకపోతే నష్టాలు చెప్పుకున్నాం. ఒకవేళ వస్తే కూడా నష్టాలున్నాయి. అవి ఏంటంటే, నేను ఇంత క్రితం వీడియోలో చెప్పాను, ముస్లిం మైనారిటీ ఓట్లు బలంగా ఉన్న నియోజకవర్గాలు ఏపీలో ఇరవై ఐదు ఉన్నాయి. అందులో నారా లోకేష్ గారు యువగళంలో ప్రకటించిన ఇస్లామిక్ బ్యాంకు, దుల్కన పథకం లాంటి హామీల వలన లేక ప్రభుత్వ వ్యతిరేకత కారణంగానో కొన్ని నియోజకవర్గాల్లో ఇప్పుడిప్పుడే తెలుగుదేశంకి పాజిటివ్ వస్తుంది. ఆ నియోజకవర్గాల్లో కొన్ని కోల్పోయే అవకాశం ఉంది. మరియు వైజాగ్ స్టీల్ ప్రైవేటీకరణ, అమరావతి రాజధానిగా లేకపోవడం, ప్రత్యేక హోదా, పోలవరం లేకపోవడం వెనుక బీజేపీ హస్తం ఉంది అని ఏపీ ప్రజలు భావిస్తున్నారు. ఈ కారణంగా బీజేపీ వలన సుమారు పన్నెండు సీట్లు టీడీపీ జనసేన కూటమి కోల్పోయే అవకాశం ఉంది. కానీ వ్యవస్థల సపోర్టు మాత్రం కూటమికి పుష్కలంగా ఉంటుంది. మరియు బీజేపీ ఎప్పటికీ ఏ స్టాండు తీసుకోకుండా జాగు చేస్తే దానివలన కూటమికి కొన్ని సమస్యలు ఉంటాయి. ఎందుకంటే బీజేపీ కంటూ కొన్ని సీట్లు ఇవ్వాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ సీట్లు ఏవో తేలక వీళ్ళు నాంచుడు ధోరణితోనే ఉంటారు. బీజేపీ ఇలాగే జాగు చేయాలని కూడా జగన్మోహన్ రెడ్డి కోరుకుంటూ తన ప్రయత్నం కూడా తాను చేస్తూ ఉంటాడు. ఆల్రెడీ ఒక పక్క లిస్టు ఒక్క లిస్టు కూడా అభ్యర్థులను ప్రకటించకుండా రేసులో కూటమి ఒక అడుగు వెనకపడిందనే చెప్పుకోవచ్చు.
ఇలా ఎన్నో ప్రశ్నలు ఒకదానికోదానికి అనుసంధానంగా ఉన్నాయి. ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన తర్వాతే వస్తాయి. ఒకవేళ బీజేపీ పొత్తుకి ఓకే అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రాగానే మిత్రపక్షమైన చంద్రబాబు గారిని కలిసి ఆ తర్వాత వెను వెంటనే ఆంధ్రప్రదేశ్ బీజేపీ నాయకులతో భేటీ అవుతారు. ఒకవేళ బీజేపీ గాని పొత్తుకి నో అంటే పవన్ కళ్యాణ్ గారు ఇక్కడికి రాగానే చంద్రబాబు నాయుడు గారిని కలిసి విత్ ఇన్ టెన్ డేస్లోనే శరవేగంగా సీట్లు మేనిఫెస్టో సిద్ధం చేసుకుని ఎన్నికల శంఖారావం పూరిస్తారు. ఇదే మనం కొలమానంగా చూసుకోవచ్చు. బీజేపీతో పొత్తు ఉందా లేదా అనే విషయం ఫిబ్రవరి పదో తేదీలోపు అర్థమైపోతుంది. కొన్ని మీడియా ఛానళ్ళు చెప్తున్నట్టు బీజేపీ వద్దు అంటే పవన్ కళ్యాణ్ గారు టీడీపీతో పొత్తును కూడా రద్దు చేసుకుంటారు అనేవి ఒట్టి అబద్ధం. అలా జరిగే అవకాశమే లేదు.